కనిపిస్తున్నటువంటి మంటలను కనుక మనం ఒకసారి చూస్తే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. లోపల అంటే పార్కింగ్ చేసినటువంటి బైక్స్ ఉన్నాయి, అదేవిధంగా చాలా కార్లు ఉన్నాయి, ఈ టాటా మోటార్స్ సంబంధించినటువంటి న్యూ కార్స్ ఉన్నాయి. వీటితో పాటుగా ఓల్డ్ కార్స్ని కూడా ఈ పార్కింగ్ సెల్లార్లో పార్క్ చేసినటువంటి నేపథ్యంలో ఇవన్నీ ప్రస్తుతం అయితే తగలబడుతున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. లోపల కాలిపోతున్నటువంటి వెహికల్స్ని కూడా మనం ఒకసారి గమనించి చూస్తే ఈ ఈ మంటల తీవ్రత ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. లోపల ఒక విధంగా చెప్పాలంటే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి ప్లేస్లో మంటల్ని ఆర్పే ప్రయత్నం అయితే ఆ ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బంది చేస్తారు. విజువల్లో కూడా చూడొచ్చు, కమ్ముకుపోయినటువంటి పొగకు అగ్నిమాపక సిబ్బంది లోపలికి వెళ్ళి ఈ మంటలేదు మొత్తం ఫంక్షన్ హాల్కి సంబంధించి అన్ని వైపుల నుంచి మంటలు చుట్టుముట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు first floor, second floor, third floor ఉన్నటువంటి కొన్ని విభాగాలకి ప్రాబ్లం లేకుండా పోయింది. మనం చూస్తున్నాం అగ్నిమాపక సిబ్బంది ఆ మంటలన్నింటినీ ఆ అత్యంత కష్టం మీద ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లోపల ఏమీ కనిపించడం లేదు, మొత్తం అంతా కూడా చీకటితో ఒక పక్క అన్నీ కూడా మంటలకి అగ్నికి ఆహుతవుతున్నటువంటిది అయితే ఉంది. మనము విజువల్లో కనుక ఒక్కసారి చూస్తే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కొంత ఇబ్బందికర వాతావరణం ప్రస్తుతం అగ్నిమాప, ఎందుకంటే ఈ ఈ మంటలను అదుపు చేస్తున్నటువంటి సమయంలో అగ్నిమాపక సిబ్బంది పడుతున్నటువంటి కష్టాన్ని మాత్రం ఖచ్చితంగా మనము గుర్తించాల్సినటువంటిది. అగ్నిమాపక సిబ్బంది ఈ మంటలన్నింటినీ కూడా అక్కడ చూస్తున్నాం. దాదాపుగా ముగ్గురు నలుగురు ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం మంటల్ని అదుపు చేయడానికి ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళ కనీసము రక్ష అంటే కొన్ని సేఫ్టీ మెజర్స్తో ప్రస్తుతం అయితే లోపల వరకు చేరుకున్నటువంటిది అయితే ఉంది. మనకి కనిపిస్తున్నటువంటి వాటి విజువల్స్ కూడా చూస్తే అత్యంత కష్టం మీద అగ్నిమాపక సిబ్బంది ఈ లోపల వరకు వచ్చి ఈ మంటలను అదుపు చేస్తున్నారు. ఇక్కడే పార్క్ చేసినటువంటి దాదాపుగా ఒక ఏడెనిమిది కార్ల వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉన్నాయి. ఇంకా గ్రౌండ్ లెవెల్ సెల్లార్ పార్కింగ్లో ఉన్నటువంటి వాహనాలు కూడా ఒక్కొక్కటిగా ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బంది అయితే బయటికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మంటల్ని టోటల్గా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడొచ్చు మనం వాటర్ ప్రస్తుతం అయితే వాటర్ని ఎక్కడికక్కడ వాళ్ళు లెవెల్ చేసుకుంటూ మంటలన్నింటినీ టైర్లు, కార్లు, కార్లో ఉన్నటువంటి సీట్స్ మొత్తం అన్నీ కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైపోతున్నటువంటి నేపథ్యంలో చాలా చాకచక్యంగా చూస్తున్నటువంటి ఏపీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాకచక్యంగా వాటిని అయితే అదుపు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే టైర్లకు అన్నింటికీ కూడా మంటలు అంటుకుపోయి ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని కంట్రోల్ చేసే విషయం చాలా కష్టపడాల్సినటువంటిది అయితే ఉంది. భారీగా నష్టం అయితే ఇక్కడ వ్యాపి జరిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాహనాలు మొత్తం అన్ని కూడా సెల్లార్ పార్కింగ్లో ఉన్నటువంటి వాహనాలు మొత్తం అన్ని కూడా ప్రస్తుతం ఈ మా అగ్నికి ఆహుతి అయిపోయినటువంటి అయింది. ఎక్కడ ఏది పేలుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఒక్క చోట కాదు, ఒకవైపు నుంచి మంటలు అదుపు చేస్తుంటే మరోవైపు నుంచి మంటలు అయితే అంటుకుంటున్నటువంటిది అయితే ఉంది. ఇలా మంటలు అదుపు చేసినటువంటి ఒక్కొక్క వాహనాన్ని ప్రస్తుతానికైతే అగ్నిమాపక సిబ్బంది వీటన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మన వాళ్ళు నిలబడితే ఒకవేళ ఏమన్నా పేలుడు ఏమన్నా ఉండి ఒకవేళ ఏమన్నా పేలితే ఇబ్బంది అని చాలా చాకచక్యంగా అయితే మంటల్ని ఆర్పుతున్నటువంటిది అయితే ఉంది. కొన్ని డైరెక్షన్స్ తీసుకుని కంటిన్యూగా వాటర్ని స్ప్రే చేస్తున్నటువంటి విజువల్స్ అయితే చూడొచ్చు. ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అంటే ఈ స్థాయి అగ్ని ప్రమాదం, ఇంత భారీ అగ్ని ప్రమాదం బహుశా జరగడానికి గల కారణాలు ఏంటనేది తెలీదు. బిల్డింగ్ మొత్తాన్ని కూడా మంటలు చుట్టుముట్టినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. సహజంగా బయట వైపు నుంచి మంటల్ని అదుపు చేయడం అనేది చాలా ఈజీతో కూడుకున్నటువంటిది. కానీ లోపల కంటికి కనిపించినటువంటి ప్లేసెస్లోను లోపల వరకు వెళ్ళి మంటలను అదుపు చేయడం చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. మొత్తము ఒక సెల్లార్లో టాటా మోటార్ సంబంధించినటువంటి వాహనాలతో పాటుగా ఇతర వాహనాలు మొత్తం అన్ని కూడా ప్రస్తుతం అయితే ఇవన్నీ ఎక్కడికక్కడ కాలిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం కంటిన్యూగా స్ప్రే అవుతున్నటువంటి వాటర్ పైప్స్ కూడా వీళ్ళు అంటే దాన్ని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టంతో అంత అంత వేగంగా ఆ వాటర్ ఫ్లో వస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా ప్రస్తుతం మంటలను అదుపు చేసి ఒక్కొక్క వాహనాన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నటువంటి దాన్ని మనం విజువల్లో కూడా చూడొచ్చు. భారీ అగ్ని ప్రమాదం, దీనికి గల కారణాలు తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం బిల్డింగ్ కి సంబంధించి కూడా మనం చూస్తే చుట్టూ ఈ యొక్క సెల్లార్కి సంబంధించి కూడా దీంట్లో ఉన్నటువంటి వాహనాలన్నీ ఎక్కడికక్కడ మొత్తం కాలిపోయినటువంటి నేపథ్యంలో మొత్తం బిల్డింగ్ అంతా కూడా పొగతో ఆ చుట్టూ చుట్టూ అలముకున్నటువంటిది అయితే ఉంది. పొగంతా కూడా ఆవహించేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తము ఎక్కడ చూసినా ఈ సెల్లార్లో ఉన్నటువంటి వాటర్స్ కూడా వచ్చినటువంటి తమ వాహనాలు కూడా కొంతమంది అయితే పరిశీలించుకుంటున్నారు. వాళ్ళ వాహనాలు ఏ కాలిపోయినాయి, ఏ ఉన్నాయి, వాళ్ళ వెహికల్స్ ఏవి బయటికి రానటువంటి నేపథ్యంలో వాటిని చూసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లోపల ఉన్నటువంటి మనము ఆ విజువల్లో కూడా కొన్ని చూస్తే బయటికి అంటే ఒక్కొక్క వాహనాన్ని ఆ కింద గ్రౌండ్ ఫ్లోర్ సెల్లార్లో ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా బయటికి తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు.